శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరే ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి మనకు మాఘమాసం, ఫిబ్రవరి మాసము. ఈ మాఘమాసంలో అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజులు అనేకం కూడా ఉన్నాయి మాఘమాసంలో. ముఖ్యంగా చెప్పాలంటే మనకు అందరికీ కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసము అనేది ప్రత్యేకంగా చేస్తాం ఈ మాఘమాసంలో. అదే వసంత పంచమి అంటారు. అట్లాగే వసంత పంచమి తర్వాత రథసప్తమి, మనకి ఎండలు విపరీతంగా అయ్యేటువంటి రోజు ఇక్కడి నుంచి ప్రారంభం, రథసప్తమి రోజు నుంచి అంటారు కొంతవరకు. అంటే స్వామివారికి ఆరోగ్యాన్ని మన అందరికీ జనాలందరికీ ఉషోదయం, దేవతలకి ఉషోదయమైనటువంటి సూర్యోదయం అంటారు. అంటే దేవతలకి ఈ రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యోదయము వేళ అని చెప్పి అని అర్థం. అంటే మనకు నిత్యం కూడా అనేకం సూర్యోదయం జరుగుతుంది కదా, దేవతలకి సూర్యోదయం వేళ బ్రాహ్మీ ముహూర్తం ఎట్లయితే మనకు ఈ సంక్రమణ నుంచి మొదలయ్యి రథసప్తమి వరకు కూడా వారికి ఇంకా తెల్లవారుజాము ఇంకా అవుతూ ఉంటుంది, కానీ పూర్తిగా తెల్లవారదు. కాబట్టి ఈ రథసప్తమి అనేది ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సూర్యుడు కిరణాలు అనేది ప్రసరమై ఆరోగ్యవంతమైన ప్రసరణం అనేది కలుగుతుంది. అట్లాగే భీష్మ ఏకాదశి మనకు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు తన యొక్క మోక్షాన్ని పొందాలని చెప్పి కృష్ణుడితో యుధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజుతో భీష్ముడు సంవాదం చేస్తూ ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల భీష్మ ఏకాదశి ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. అట్లాగే మహామాగి అంటే ఎక్కడైనా ఎవరైనా స్నానము అనేది ప్రత్యేకమైన నియమంగా పెట్టారు, నదీ స్నానం చేయమని ఇక్కడ. అంటే దేవతలకి సూర్యోదయం వేళ అవుతుంది కాబట్టి మాఘస్నానం అనే ఫలితం మనకు పద్మపురాణం అంతర్గతంగా వైశాఖ పురాణం, మాఘపురాణం, కార్తీక పురాణం అనేటువంటి దానిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహామాగి అంటారు దాన్ని. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మాఘస్నానం, సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. అట్లాగే నోములకి, వ్రతాలకి మనం పట్టుకునేటువంటి నోములు, ఆడవాళ్ళు స్త్రీలు పట్టుకునే నోములు, ఇవన్నీ కూడా ఈ మాఘ పౌర్ణమి కానీ రథసప్తమి కానీ నోములు పట్టుకోవచ్చు. అట్లాగే తర్వాత వచ్చేటువంటిది మనకు మహాశివరాత్రి, అత్యద్భుతమైనటువంటి శివరాత్రి జాగరణ అనేది కలుగుతుంది. కాబట్టి ఇటువంటి పర్వదినాలు ఈ మాఘమాసంలో ఉన్నాయి మనకి. ఈ మాఘమాసంలో అటు శివుడికి అటు కేశవమూర్తి అయినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాదులు ఇవన్నీ కూడా మాఘమాసంలో విరివిగా చేస్తారు, వ్రతంలో కూడా చెప్పబడింది.
కాబట్టి ఆ శివకేశవులకి, సూర్యనారాయణ స్వామికి, ఆ సరస్వతి మహాదేవికి అనుగ్రహం కలిగి మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి చిన్నపిల్లలకి విద్యాభివృద్ధితో పాటు ఆరోగ్యాన్ని, సంపత్తులు, ఆ ఈశ్వర అనుగ్రహముల ఐశ్వర్యాన్ని కలజేయాలని ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో మనము అందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు మనం చెప్పుకో.
kanya rasi యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లానే హస్తాక్షత్రం 4 పాదాలు, చిత్తాక్షత్రం 1, 2 పాదాలు kanya rasi చెందినవి. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా kanya rasi వారిది వీరికి కొద్దిగా మనస్సులో ఎంత భయమున్నా పైన గాంభీర్యంగా ఉండడం వల్ల కొన్ని విషయాలు చెజింపుగా తొలగింపజేసే అవకాశం ఉంది. ముఖ్యంగా వీళ్ళ గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ కేతువు, పంచమంలో రవి, తదుపరి షష్ఠ స్థానంలో రవి, షష్ఠ స్థానంలో శని, తర్వాత బుధుడు, సప్తమంలో శుక్రుడు, రాహువు, భాగ్యంలో గురువు, దశమంలో కుజుడు. ఈ రకమైన స్థితిని చూస్తే ముఖ్యంగా వీళ్ళకి జన్మస్థ కేతు సంచారం ఏదైతే ఉందో కొంత పనులలో జాప్యం అనేది జరిగే అవకాశం ఉంది. కానీ కార్యదీక్ష దక్షతతో వ్యవహరిస్తూ కార్య సాధన సాధిస్తారు అనేది చెప్పవలసిన సూచన. అట్లాగే వీరికి షష్టంలో రవి ఉండటం వల్ల పంచమ స్థానం నుంచి ఉత్తరార్ధంలో శరీరం అంటే ముఖ్యంగా శరీర లక్షణాలు కొంత మారటం, ఆరోగ్యంగా ఉండటం, శత్రు పరాభవాన్ని చూడటం, ఆరోగ్యతను ఇవ్వటం, అట్లానే శని అనుకూలం వల్ల శత్రువుల వల్ల భయాలు ఏవైతే పడ్డారో వాటి నుంచి బయటపడటం, ఉత్సాహపూరితమైన వాతావరణం ఉండటం, బుధుడు ఆరులో ఉండటం వల్ల బుద్ధి కుశలతతో ఆలోచన చేసి రెండో ఉత్తరార్ధంలో కొంత కార్యసాధన లక్షణం, పరులకి ఉపకారం చేద్దామన్న ఆలోచన అవన్నీ కూడా బాగా ఉంటాయి. తర్వాత సప్తమ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ఎదుటి మనిషిని ఎప్పుడు మనం సహాయం చేసుకోవాలా, సాయం చేస్తే రేపటి రోజు మనకి సహాయం చేస్తారు అనే ఆలోచనతో kanya rasi వారు ఉంటారు. అట్లా ఈ శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల పరోపకార శక్తి ఉంటుంది, ఆ ఆనందం దానిలోనే కలుగుతుంది. తర్వాత రాహు సప్తమంలో వృధా సంచారం మాత్రం ఉంటుంది. 1-2 సార్లు వెళుతుంటేనే పనులు అవుతాయి అన్నట్టుగా ఒక భావన ఉంటుంది. అట్లాగే గురుడు భాగ్యంలో ఉండటం వల్ల దైవం కూడా అనుకూలంగా ఉంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కొంత గొప్ప ఆలస్యమైన కార్యదీక్ష దక్షతతో వ్యవహరిస్తూ ఒక దీక్ష, కఠోర దీక్షతో ముందరకెళ్తే ఖచ్చితంగా పనులు సాధిస్తారు kanya rasi వారు. అట్లాగే కుజుడు 10లో ఉండటం వల్ల కొద్దిగా బాగా ఒత్తిడి మీద ఉంటారు, అయినా కూడా గ్రహిస్తారు.
ఈ 10లో కుజుడు ఉండటం వల్ల కొంత వృత్తిలో మార్పులు చేద్దామా అనే ఒక డైలమాలో ఉంటారు. కాబట్టి ఆ డైలమాలో ఉన్నా కూడా ప్రస్తుతం మనం చేస్తున్న పని మొదలు పెడదాము, అలాంటివి ఏమన్నా మనకు తారాస పడితే మొదలు పెడదాం అని ఆలోచనతో ఉంటారు. కాబట్టి అది మనకు రాబోయే కాలాన్ని కూడా కొంతవరకు గోచారం తీసుకోవాలి, జాతకాన్ని కూడా చూసుకోవాలి. కాబట్టి తద్వారా మీరు కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టుకోవచ్చు. కన్యారాశి వారికి ఈ యొక్క మాఘమాసం అనుకూలంగా ఇంకా మారాలి అనుకున్నట్లయితే అమ్మవారి గుడికి వెళ్ళి ఆరాధన చేసుకోవటం, ఆదివారం రోజు ఆదివారం ఉపవాసం ఉండటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. తద్వారా సుబ్రహ్మణ్య కవచం పారాయణ చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కన్యారాశి వారికి. మీ మాత్రమే ఏదైనా తింటే భోజనానికి సమయానికి వేళవతాళం లేకుండా తినడం వల్ల అజీర్ణం అంటే ఆ వ్యవస్థ కొద్దిగా చిన్నాభిన్నం కావటం వల్ల ఇబ్బందులు కలుగజేస్తాయి. కాబట్టి ముఖ్యంగా వేళ తప్పిన భోజనం చేయకుండా సకాలంలో భోజనం చేయడం అనేది మంచిది. ఈ మీన రాశి వారికి ముఖ్యం మీద ఏదైనా కానీ రుణాన్ని తీసుకునేటప్పుడు కానీ, రోగాలు ఉన్నా కానీ, శత్రువృద్ధులు కానీ ఇవన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా కానీ అంటే శత్రువు తగ్గాలి అంటే మాట ధోరణి అదుపులో ఉండాలి, రుణాలు తగ్గాలంటే ఖర్చు తగ్గించుకోవాలా, రోగాలు రాకూడదంటే సమయానికి సమయానికి తగిన ఆహారం పదార్థాలు నియమబద్ధంగా ఆహార సమతుల్యాన్ని పాటించాలి. ఇవన్నీ చేస్తే ఇవేవి రావు. కాబట్టి ఇవి వచ్చాయి అంటే మనం ఎంతవరకు దాన్ని సమతుల్యం చేయాలో ఆలోచన చేయాలి. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు జన్మ జాతకరీత్యా యోగదాయకంగా ఉన్న గోచారీత్యా ప్రతికూలంగా ఉంది కాబట్టి 50% ఎంతైనా మిశ్రమ శాతం ఫలితాలు వస్తాయి. మరి మీనరాశి వారు ఈ యొక్క మాఘమాసంలో శివారాధన చేసుకోవడం వల్ల నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లానే రాబోయే ఈ వసంత పంచమి, మహామాఘి ఇలాంటి మహాపర్వదినాలు ఉన్నాయి. ఇదివరకు మనం ఏదైతే చెప్పుకున్నటువంటి ద్వాదశ రాశి వారికి పౌర్ణమి కానీ, ఏకాదశి కానీ, అష్టమి కానీ, అట్లానే వసంత పంచమి, రథసప్తమి లాంటి మహాపర్వదినాల్లో మన శాస్త్రీయ ధర్మాన్ని పాటిస్తూ ఆచరణ యోగ్యంగా చేసుకోవటం వల్ల ద్వాదశ రాశుల్లో అందరూ కూడా మంచి ఫలితాలు కూడా గోచరిస్తాయి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మాఘమాసంలో మనకు వచ్చేటువంటి పర్వదినాలు వసంత పంచమి, భీష్మేకాదశి, రథసప్తమి, భీష్మాష్టమి, అట్లా మహామాఘి పౌర్ణిమ, ఇలా సంకష్టహర చతుర్థి, అలాగే మనకు వచ్చేటువంటివి ఇంకా మహాపుణ్యదినాల్లో మహాశివరాత్రి, ఇటువంటి మహాపర్వదినాలు. కాబట్టి ఈ పర్వదినాల్లో తగు జాగ్రత్తగా స్వామి అనుగ్రహాన్ని పొంది, ఆ స్వామి దేవతా దేవతల అనుగ్రహాలు పొంది మీ యొక్క గ్రహస్థితిలో గోచారంలో కానీ జాతక చక్రం కానీ పరిశీలన చేసుకొని తగినటువంటి శాంతి చేసుకోవటం మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఎవరైనా కానీ జన్మ జాతకరీత్యా కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయి చూసుకోవటం మంచిది. తద్వారా ఈ చెప్పేటువంటి పరిష్కార మార్గాలు దాని తోడుగా కూడా చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ద్వాదశ రాశులు. శ్రీమం భూయా శ్రీమాత్రే నమః.